బేసిక్గా అయితే మూడు సిస్టమ్స్. ఒకటి ఇప్పుడు కింద స్థాయి కార్యకర్తలు గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యాలయం మీద దాడు, చంద్రబాబు గారి మీద దాడు, లేకపోతే కొంతమంది నాయకుల మీద దాడు, ఇట్లాంటి వాటి మీదన చర్యలు తీసుకున్నారు ఫస్ట్ ఫేజ్.
హ్మ్. అవును.
రెండో ఫేజ్లో సోషల్ మీడియా పోస్టులు పెట్టినటువంటి వాళ్ళ మీద తీసుకున్నారు.
అవును.
మూడో ఫేజ్ ఇప్పుడు కనబడుతున్నటువంటిది ఏంటయ్యా అంటే రోజా, పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ, అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళని అరెస్టుల దిశగా అడుగులు పడుతున్నట్టు కనిపిస్తోంది.
హ్మ్. వర్మ. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది మూడవ అధ్యాయం అనుకుంటా.
హ్మ్. హ్మ్. అవును.
నాలుగవ అధ్యాయంలో అవినాష్ రెడ్డి ఆ స్థాయిలోకి వెళ్ళి, ఐదవ అధ్యాయంలో జగన్మోహన్ రెడ్డి అయి ఉండొచ్చును.
హ్మ్. హ్మ్.
అయితే jagan జోలికిను వెళ్ళకపోవచ్చు, అవినాష్కి అయితే జరగచ్చును.
ఆహా! ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే ఆగ్రహంతో రగిలిపోయే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క నాటి కోరిక తీర్చడం ఇక్కడ వాళ్ళ ఆ రోజున లోకేష్ పాదయాత్ర సందర్భంగా అడిగింది వాళ్ళు అదే, అది తీరుస్తున్నట్టు కనబడుతుంది ఇప్పుడు.
హ్మ్. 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 హుహు. హుహు. హ్మ్. అంటే ముందే మొన్నే అంటే ఈ సోషల్ మీడియా పో పోస్ట్‌లు, కేసులకు ముందే ఒక జత్వానీ కేసు, ఇంకో కేసులోనే ఆహ్, డైరెక్ట్‌గా ఆహ్, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరకు ఇంకొకళ్ళ దగ్గరికి ఎళ్ళిపోదాం అని అనుకున్నారు. కాకపోతే అది అవ్వలేదు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా వెళ్ళబోతున్నారా? అలాగే ఇందులో అవినాష్ రెడ్డి గారికి కూడా.